ఓం శ్రీకృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. నమస్కారం మిత్రులారా, NijaPuranjaliకి స్వాగతం. సత్యవతి ఆశయం, భీష్ముడి త్యాగం ఫలించి హస్తినాపుర సింహాసనానికి వారసులు లభించారు. వారే శంతనుడు, సత్యవతుల కుమారులు చిత్రాంగదుడు మరియు విచిత్రవీర్యుడు. కురువంశాన్ని ఏలడానికి పుట్టిన ఈ సోదరులు ఆ వంశాన్ని అంతరించిపోయే ప్రమాదంలోకి ఎందుకు నెట్టారు? వారి కథ నుండి మనం నేర్చుకోవలసిన పాఠాలేమిటి? ఈరోజు ఈ విఫల వారసుల పాత్రలను విశ్లేషిద్దాం. సత్యవతి తండ్రి అయిన దాసరాజు పెట్టిన షరతు ప్రకారం శంతనుడి తరువాత హస్తినాపుర సింహాసనానికి వారసులుగా చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు జన్మించారు. వీరు కురువంశానికి చెందినవారు, సత్యవతి ఆశయానికి ప్రతిరూపాలు. భీష్ముడి రక్షణలో సకల రాజభోగాలతో పెరిగారు. వీరిద్దరికీ ప్రత్యేకమైన పూర్వజన్మ రహస్యాలుగాని శాపాలుగాని వ్యాసభారతంలో ప్రస్తావించబడలేదు. వారి పాత్రలు ఈ జన్మలో వారి చర్యల ద్వారానే నిర్వచించబడ్డాయి. ఇది ఇద్దరు సోదరుల కథ. ఒకరు అహంకారంతో, మరొకరు భోగలాలసతో తమ విధిని ఎలా నిర్లక్ష్యం చేశారో చూద్దాం. మొదటివాడు చిత్రాంగదుడు. శంతనుడి మరణానంతరం పెద్ద కుమారుడైన చిత్రాంగదుడు హస్తినాపురానికి రాజయ్యాడు. అతను గొప్ప యోధుడు, పరాక్రమవంతుడు. కానీ ఆ శక్తితో పాటు అపారమైన అహంకారం కూడా పెంచుకున్నాడు. దేవతలను, మనుషులను, అసురులను సైతం లెక్కచేయలేదు. తనంతటివాడు లేడని గర్వపడ్డాడు. అతని గర్వాన్ని అణచటానికి అదే పేరుగల ఒక గంధర్వరాజు అతనికి సవాలు విసిరాడు. సరస్వతీ నది ఒడ్డున వారిద్దరి మధ్య మూడు సంవత్సరాల పాటు భీకర యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో గంధర్వుడి చేతిలో చిత్రాంగదుడు మరణించాడు. అతని పాత్ర శక్తికి, వినయం తోడు కాకపోతే జరిగే వినాశనానికి ఒక ఉదాహరణ. ఇక రెండోవాడు విచిత్రవీర్యుడు. చిత్రాంగదుడి మరణం తర్వాత అతని తమ్ముడు విచిత్రవీర్యుడు బాలుడుగా ఉన్నప్పుడే సింహాసనం ఎక్కాడు. భీష్ముడు సంరక్షకుడుగా రాజ్యాన్ని పరిపాలించాడు. విచిత్రవీర్యుడు యుక్త వయస్సుకు వచ్చాక భీష్ముడు తన తమ్ముడి వివాహం కోసం కాశీరాజు కుమార్తెలైన అంబిక, అంబాలికలను స్వయంవరం నుండి బలవంతంగా తీసుకువచ్చాడు. కానీ విచిత్రవీర్యుడికి రాజధర్మంపై కన్నా వ్యక్తిగత సుఖాలపై ఆసక్తి ఎక్కువ. అతను రాజ్యభారాన్ని పూర్తిగా భీష్ముడిపై వదిలేసి తన భార్యలతో ఏడు సంవత్సరాల పాటు భోగవిలాసాల్లో మునిగిపోయాడు. ప్రాచీన ఆయుర్వేద సిద్ధాంతాల ప్రకారం ఇంద్రియ సుఖాల్లో అతిగా మునిగిపోవడం వలన శరీరంలో ఓజస్సు అంటే వైటాలిటీ తగ్గిపోయి వివిధ రకాల బలహీనతలు తలెత్తుతాయని భావించేవారు. ముఖ్యంగా ఊపిరితిత్తులు మరియు శ్వాసకోశ సంబంధిత అనారోగ్యాలు, ఇవి క్షయవ్యాధి లక్షణాలుగా ఉంటాయి, రావచ్చని అంటారు.
అందుకే విచిత్రవీర్యుడు కూడా ఇటువంటి కారణాల వలననే దీర్ఘకాలికమైన లేదా భయంకరమైన రోగంతో బాధపడి యవ్వనంలోనే మరణించినట్లుగా గ్రంథాల్లో ప్రస్తావించబడింది. ఈ ఇద్దరు సోదరుల కథ సత్యవతి ఆశయం యొక్క వైఫల్యాన్ని మరియు ఒక పాలకుడికి ఉండకూడని లక్షణాలను మనకు స్పష్టంగా చూపిస్తుంది. అహంకారం, గర్వం ఎంతటి శక్తివంతుడినైనా నాశనం చేస్తాయి. రాజుకు పరాక్రమంతో పాటు వినయం కూడా అత్యంత అవసరం అని చిత్రాంగదుడి పాత్ర మనకు చెప్తోంది. రాజు యొక్క ప్రథమ కర్తవ్యం రాజ్యపాలన, వంశాన్ని నిలబెట్టడం. వ్యక్తిగత సుఖాల కోసం రాజధర్మాన్ని విస్మరిస్తే ఆ రాజ్యమే సంక్షోభంలో పడుతుంది అని విచిత్రవీర్యుడి పాత్ర మనకు చెప్తోంది. ఒక్క మాటలో చెప్పాలంటే, సత్యవతి తన కుమారులను సింహాసనంపై కూర్చోబెట్టగలిగింది, కానీ ఆ సింహాసనానికి అవసరమైన యోగ్యతను, గుణాన్ని వారికి ఇవ్వలేకపోయింది. వారసత్వం అనేది కేవలం పుట్టుకతో రాదని, దానికి తగిన లక్షణాలు కూడా ఉండాలని ఈ సోదరుల కథ మనకు గుర్తు చేస్తుంది. చిత్రాంగదుడి అహంకారం, విచిత్రవీర్యుడి నిర్లక్ష్యం ఈ రెండు కురువంశాన్ని వారసుడు లేని అగాధంలోకి నెట్టేశాయి. సత్యవతి తన ఆశయం కోసం చేసిన ప్రయత్నం విఫలమైంది. ఈ లోతైన విశ్లేషణ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన కథలు, రహస్యాలను తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో కొత్త కథతో తదుపరి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు సత్యాన్ని అన్వేషించండి. హరే కృష్ణ.